పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తు ప్రభుని యందు ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మే మాసము మరియ తల్లి పూజిత మాసము. ఈరోజు మే ఇరవై ఏడవ దినము. మనము ధ్యానించుకునే దర్శన సందేశము సారాంశము. మరియ తల్లి పోర్చుగల్ దేశంలోని ఫాతిమాయను ఒక చిన్న గ్రామం సమీపమున దేవమాత ముగ్గురు బాలికలకు బాలుడుకు దర్శనమిచ్చినది. ఆ బాలికలలో లూసీ పెద్దది, రెండవది జెసింతా, మూడవ వాడు ఫ్రాన్సిస్. ఈ దర్శనాల యొక్క సందేశాలు సారాంశము. ఎందుకు మరియ తల్లి వీరి ముగ్గురికి దర్శనమిచ్చింది తెలుసుకొని విందాము, ధ్యానించుకుందాము. దేవమాత యొక్క పరిశుద్ధ హృదయమును గూర్చి. మొదటిది, దేవమాత హృదయము సమస్త మానవుల హృదయముల కంటే మహిమగలది. రెండోది, పరిశుద్ధమైనది. మూడవది, ప్రేమకు తగియున్నది. మొదటిది, సర్వసృష్టికర్త అయిన సర్వేశ్వరుడు కలిగించిన హృదయములలో కన్య మరియమ్మ యొక్క హృదయము సకల స్తుతి స్తోత్రములకు పాత్రమైనది. పరిశుద్ధ ఏకత్రిత్వం యొక్క ముగ్గురు వ్యక్తులైన పిత, పుత్రుడు, పవిత్రాత్మలు ఆమెకు సముచితముగా హృదయమును కలిగించి దానిని అమూల్యమైన వరప్రసాదముల చేత సంపూర్ణముగా నలంకరింప చిత్తగించిరి. అందువలన పితయైన సర్వేశ్వరుడు తన మితిలేని శక్తి చేత ఆ పరిశుద్ధ కన్య తనకు యోగ్యురాలుగా పుత్రికగా నుండులాగున ఆమెకు వినయ దీనతలు గల హృదయం నిచ్చెను. పుత్రుడైన సర్వేశ్వరుడు కన్య మరియమ్మ యొక్క గర్భంలో నివసింప చిత్తగించినందున ఆమె తనకు జనని యగుటకు తగిన హృదయం నిచ్చెను.
ఈ కన్యక పవిత్రాత్మ దేవునికి పరిశుద్ధ పత్నిగా నుండుట చేత ఆయన ఈమెకు దేవ ప్రేమాగ్నితో వెలిగెడు హృదయం నిచ్చెను. ఇది ఇట్లుండగా ఆమె హృదయంలో అదృశ్యమైయుండు మేలులు, జ్ఞానద్రవ్యములు అన్నీ ఇన్ని అని వర్ణింప ఏ మానవునికి సాధ్యం కాదు. మోక్షంలో మరియమాత హృదయమును నిత్యము కొనియాడుచుండెడు సన్మనస్కులతో మనమేకీభవించి ఆ హృదయమును భక్తి ప్రేమలతో కౌగలించుకొని ఎడతెగక వందనములు చెప్పి స్తుతింతుముగాక. రెండవది, సర్వేశ్వరుడు సృజించిన హృదయములలో దేవమాత హృదయము మిగుల పరిశుద్ధమైనది. ఆమె హృదయము దేవ ప్రేమాగ్ని చేత మండి వెలుగొందుచు భక్తి జ్వాలకులగు సన్మనస్కుల కంటే అధికముగా సర్వేశ్వరునికి రప్పించు మహిమ కంటే మరియమాత హృదయము అధికమైన మహిమను సర్వేశ్వరునికి రప్పింపగలదు. ఓ దేవమాత పరిశుద్ధ హృదయమా, దేవ వరప్రసాదముల యొక్క ఆలయమా, సమస్త ధర్మముల నివాస స్థానమా, మీరు మాకెప్పుడు మాతృకగా నుందురుగాక. మనోవినయము, విరక్తత్వము, శాంతము, ఓర్పు, లోకవిరక్తి అను పుణ్యములను అనుసరించుటకు మీ పరిశుద్ధ హృదయమును చూచి మేము నేర్చుకొనున్నట్లు అనుగ్రహింపుము. మూడవది, దేవమాత యొక్క పరిశుద్ధ హృదయము సాటిలేని సుగుణ సంపత్తి చేతను, దయ శాంతముల వలనను, మన మీద నుంచిన ప్రేమ వలనను, మన ప్రీతికిని మేలెరిగిన మనస్సునకును మిగుల పాత్రురాలు. ఆ ప్రేమ గల తల్లి మన అవసరములలో శ్రద్ధ గలదై మనం అనుభవించు దుఃఖములలో మనకు ఆదరువుగాను, ఆశ్రయముగాను, ఊరటగాను తన పరిశుద్ధ హృదయమును మన కొసగుచున్నది. ఇట్టి ప్రేమకు బదులుగా మనము ఆమెకు ప్రతి ప్రేమ చెల్లించి ఆమె యూడిగమునందు ప్రామాణికముగా నడిచి ఆమె యొక్క పుణ్యములను శ్రద్ధతో అనుసరించి ఆమెకు మేలెరిగిన ప్రేమను చూపుదము గాక. అద్భుతము.
పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరమున పరిశుద్ధ పాపుగారి కట్టడను అనుసరించి క్రైస్తవ దేశములన్నీయు మరియమ్మ గారి నిష్కలంక హృదయం యొక్క శరణమున కొప్పగింపబడినవి. ఈ వృత్తాంతము యొక్క చరిత్ర చాలా విచిత్రమైనది. ఎట్లనా పంతొమ్మిది వందల పద్నాలుగు నుండి పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు ఐరోపాలో మహా గొప్ప యుద్ధం జరిగినది. ఆ యుద్ధ కాలమున పోర్చుగల్ దేశములోని ఫాతిమా యను ఒక చిన్న గ్రామము సమీపమున దేవమాత ముగ్గురు బాలికలకు దర్శనమిచ్చినది. ఆ బాలికలలో లూసీ పెద్దది, రెండవది జెసింతా, మూడవ వాడు ఫ్రాన్సిస్. వీరు ముగ్గురు తమ ఊరికి సమీపములో గొర్రెలను మేపుకొనుచుండిరి. ఆ దినమున మధ్యాహ్నము త్రికాల గంట ధ్వని వారి చెవున పడగానే ముగ్గురు నేలపై మోకాలుని భక్తి శ్రద్ధలతో త్రికాల జపం చెప్పిరి. వెంటనే ప్రకాశవంతమైన ఒక మెరుపు తీగ వారి ఎదుట మెరిసినది. చీకట్లు కమ్మి జడివాన కురియునని భయపడి ఇంటికి పరిగెత్తసాగిరి. వారు ముగ్గురు మూడడుగులు వేసి ముందున్న ఒక చెట్టు చాటున చేరుటే తడవుగా మరొక పెద్ద మెరుపు మెరిసినట్లుండెను. అంతట వారు ముగ్గురు ఆశ్చర్యపడి కదలక మెదలక నిలుచుండిరి. అప్పుడా మెరుపు తీగ వెనుక నుండి తెల్లని కాంతులతోనున్న ఒక స్త్రీ రూపం అగుపడెను. ఆ స్త్రీ ముఖము దుఃఖముగా నుండెను. ఆమె చేతులు ఎదపై చేర్చుకొని జపించుచూ తిరుగుచుండెను. ఆమె వస్త్రము మంచు వలె తెల్లగా నుండి బంగారు వెన్న అంచులతో క్రింద వరకు జీరాడుచుండెను. ఆమె హస్తములలో ఒక జపమాల ధరించి భయపడుచున్న బాలికలను ఓదార్చుచు లూసీ అను బాలికతో, అమ్మా, మీరు భయపడవలదు, నేను మిమ్మునేమియూ చేయను. మీరు ప్రతి మాసము పదమూడవ తేదీ సరిగ్గా ఈ వాళ్ళకే ఇచ్చటికే ఆరు నెలలలో వచ్చుచుండవలెను. ప్రియ పుత్రికలారా, మీరు నిత్యము జపమాలలు చెప్పి ఒప్పగించుచు పాపాత్ముల పాపముల కొరకు ప్రాయశ్చిత్తం చేసి దేవుడీ లోకమున మీకు పంపు సంకటములను సహింపుడు. ఆరవసారి అక్టోబర్ పదమూడవ తేదీన మీరిచ్చటికి వచ్చినప్పుడు నేనెవరినైనను మీరేమి చేయవలసినదియు మీకెరిగింతునని సెలవిచ్చి మరుగైపోయెను. ఈ వృత్తాంతము నలుపక్కల వ్యాపించినది. తరువాత ప్రతిసారియు ప్రజలు పెద్ద గుంపుగా ఆ ముగ్గురి బాలికల వెంట పోవుచుండిరి. అయినను లూసీ యొక్క మాటలు తప్ప దేవమాత దర్శనము గాని ఆమె మాటలు గాని వారికి తెలియలేదు. ఎడతెగక జపమాల ఒప్పగించుచుండెడని దేవమాత తన దర్శన సమయములందెల్లా లూసీని మందలించుచు జపమాల చెప్పుటయే యుద్ధ శాంతికి గొప్ప సాధనమని తెలుపుచుండెను. తన దర్శనమును ప్రజలందరూ నమ్మి తన్ను కొనియాడునట్లు తాను అక్టోబర్ పదమూడవ తేదీన తన పేరు పిల్లల కెరిగించి ఒక గొప్ప అద్భుతం గావించుదునని చెప్పి అదృశ్యమాయెను. అయినా అనేకులు దేవమాతను గూర్చి లూసీ చెప్పిన సందేశమును నమ్మకుండిరి. ముఖ్యముగా ఫాతిమా గ్రామాధికారులు ద్వేషపరులై ఆ ముగ్గురు బాలికలను ప్రజల గుంపులను దర్శన స్థానమునకు పోకుండా వారించిరి. కడన అక్టోబర్ పదమూడవ తేదీ దాదాపు డెబ్బై వేల మంది గల జనసమూహము బాలికల వెంట ఆ పుణ్యస్థలమునకు వచ్చెను. సరిగ్గా మిట్ట మధ్యాహ్నం వేళకు దేవమాత బాలికలకు దర్శనమై, నేను పరిశుద్ధ జపమాల రాణిని, క్రీస్తువులందరూ ఎడతెగక జపమాల చెప్పుచుండవలేను. నా పేరిట ఖ్యాతికి ఇచ్చట నొక గుడి కట్టించుట మంచిది. జనులు తమ మార్గము దిద్దుకొననెడల ఘోర యుద్ధము త్వరలో అంతరించునని దేవమాత లూసీ కెరిగించెను. దేవమాత ఇచ్చట ప్రత్యక్షమైనది. సర్వజనులు నమ్మి తమను కొనియాడునట్లు ముందు చెప్పిన ప్రకారము తానొక గొప్ప అద్భుతం చేసెను. ఆ మహాజన సమూహము చూచుచుండగా సూర్యుడు అగ్నిచక్రం వలె గిరగిరా తిరుగుచు నలుదిశల వ్యాపించు గొప్ప కాంతి కిరణములతో ఆకాశం నుండి నేలపై కూర్చుండి ఉన్న వారిపై పడబోవునట్లుండెను.
సూర్యచంద్రులు రాలు అంత్యకాలమేమో అని అందరూ భయపడి గడగడ వనకసాగిరి. కాని అద్భుతముగా సూర్యుడెప్పటి వలె యథాస్థానమును చేరి వెలుగుచుండెను. అనేకుల అద్భుతమును కన్నులారా చూచిరి. మేత్రానులు మాత్రం త్వరపడి నమ్మక తిరుసభ నియమం ప్రకారము ఆ అద్భుతమును పరీక్ష చేయించిన పిమ్మట అది నిజముగా దేవమాత అద్భుతమే అని తెలుసుకొని ఫాతిమా మాత పేరున అచ్చట గుడి కట్టించెను. ఒకసారి దేవమాత లూసీకి దర్శనమైనప్పుడు లూసీతో, పాపాత్ములు మనసు తిప్పుకొనున్నట్లు మా నిష్కలంక హృదయమునకు వచ్చిన అవమానములన్నిటికీ ప్రాయశ్చిత్తముగా నీవు జపింపవలెనని సెలవిచ్చి ఉండెను. మేత్రానులు ఈ భక్తి సాధనమును ఆమోదించెను. ఈ విశేషము పోర్చుగల్ దేశముననే కాక లోకమంతటా వ్యాపించెను. అప్పటి నుండి క్రీస్తువులు దేవమాత నిష్కలంక హృదయం నెక్కువగా గౌరవించుట ఆరంభించిరి. పన్నెండవ భక్తినాథ పాపుగారు పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరము అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన క్రైస్తవ రాజ్యములన్నిటినీ దేవమాత నిష్కలంక హృదయము యొక్క శరణమునకు అప్పగించెను. భక్తిగల క్రీస్తువులు అనేకులు నెల మొదటి శుక్రవారమును జేసు తిరుహృదయమునకు పండుగగా నాచరించునట్లే ఇప్పుడు అనేక క్రీస్తువులు నెల మొదటి శనివారము దేవమాత నిష్కలంక హృదయమునకు పండుగగా కొనియాడుచున్నారు. మనమును ఆ నిష్కలంక హృదయం యొక్క శరణుజొచ్చి కన్య మరియమ్మ గారి సహాయము పొందుతిమేని భూలోకమున పాపములో పడక పరలోకమున దేవమాత నిష్కలంక హృదయమునకు కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించు భాగ్యము తప్పక పొందగలము. జపము. దేవమాత యొక్క నిష్కలంక హృదయమా, దైవ ప్రేమకు నిలయమా, దయా సముద్రమా, సమాధాన సింహాసనమా, సన్మనస్కుల చేతను మానవుల చేతను స్తుతింపబడనర్హమైన హృదయమా, సమస్త పుణ్యముల మాతృక, మా ప్రేమగల తల్లి యొక్క హృదయమా, నీచ పాపిగా నుండెడు నేను మీకు చెల్లించెడు స్తుతి స్తోత్రములు చేకొని నా మనవుల నాలకింపుము. మీ ఎడతెగక రగులు కొనుచుండెడు దైవ ప్రేమాగ్ని సకల మానవుల హృదయములందు యుండునట్లుగా చేయనవతరింపుము. మా దురితములందు మాకు ఊరటగా నుండుము. మా మరణ సమయమందు మాకు ఆదరవై ఉండుము. ఆమెన్.
దేవమాత శరణుగోరు జపము. మిక్కిలి నెనరుగల తల్లి, మీ శరణుకోరి పరిగెత్తవచ్చి మీ ఉపకార సహాయములను అడిగిన వారిలో ఒక్కరైనను మీ వలన చేయి విడువబడినట్లు ఎన్నడూనూ లోకములో వినినది లేదని తలంచండి. కన్యకల రాజ్ఞి, దయారసముగల తల్లి, ఇటువంటి నమ్మికము చేత ప్రేరేపింపబడి మీ పవిత్ర పాదములను సమీపించవచ్చుచున్నాను. నిట్టూర్పు విడిచి ప్రలాపించి ఏడ్చినైన పాపినైన నేను మీ దయాళమును కాచుకొని మీ సముఖములో నిలుచుచున్నాను. మనుష్యావతారమెత్తిన సుతుడైన సర్వేశ్వరుని తల్లి, నా విజ్ఞానమును త్యజింపక దయాపరులై విననవదరించండి. ఆమేన్.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.